సీఎం రేవంత్ రెడ్డికి కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ లాగా మోదీకి మోసం చేయడం తెలియదని విమర్శించారు. కరీంనగర్కు మోదీ పన్నెండు వేల కోట్లు ఇచ్చారని తెలిపారు. రాష్ట్రంలో ఆరు హామీలిచ్చి మాట తప్పి గాడిద గుడ్డిచ్చారని ఎద్దేవా చేశారు. తులం బంగారం ఇస్తామని గాడిద గుడ్డిచ్చారంటూ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ గాడిదగుడ్డు చేతిలో పెట్టిందని మండిపడ్డారు.
లేని గాడిది గుడ్డును తీసుకొచ్చి ఏ విధంగా వేరుతారో ఒక్కసారి చూడండి. కాంగ్రెస్ పార్టీ గుర్తు తెలుసా అన్న మీకు? అరే మేము ఎన్నికల ప్రచారం చేస్తున్నాం, మా ప్రియ ప్రియతమైన నరేంద్ర మోడీ గారు ఇచ్చారు మన గుర్తు, మన గుర్తు ఇది, మా సిస్టమ్, మా సంస్కారం, మా పద్ధతి. ఇలా కాంగ్రెస్ పార్టీ భస్మాసురాస్తాన్ని తీసుకొస్తలేదన్న, ఏమి తీసుకొస్తుంది? ఏం తీసుకొస్తుంది? గాడిది గుడ్డు వాళ్ళ గుర్తు అని తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా గాడిది గుడ్డు దేనికన్నా నీ ప్రభుత్వమే పెద్ద గాడిది గుడ్డు. మీరు తెలంగాణ ప్రజలకు ఇచ్చింది గాడిది గుడ్డు. ఏ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా తెలంగాణలో మహిళలకు ఇచ్చింది గాడిది గుడ్డు. నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఇస్తాను ఇవ్వకుండా మాకిచ్చింది గాడిది గుడ్డు. మహిళలకు తులం బంగారం ఇస్తాను ఇవ్వకుండా మోసం చేసి మాకిచ్చింది గాడిది గుడ్డు. పదిహేను.